అందరికీ నమస్తే, this is Sai Kumar. Welcome back to Sri Sai tutorial. ఈరోజు న్యూస్ పేపర్లలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగానికి సంబంధించి చాలా అంశాలు అయితే ఉన్నాయి. వాటన్నింటికి సంబంధించిన పూర్తి వివరాలను అయితే మనం క్లియర్గా తెలుసుకుందాం. తెలుసుకునే ముందు వీడియోని చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా లైక్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇలాంటి క్వాలిటీ అప్డేట్స్ అనేటువంటివి మీరు రెగ్యులర్గా పొందాలి అనుకుంటే ఈ వీడియో క్రింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసుకొని పక్కన ఉన్నటువంటి ఆల్ నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను చేసేటువంటి ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలోకి వచ్చేస్తుంది. ఇక లేట్ చేయకుండా మన యొక్క మొదటి అంశాన్ని అయితే చూద్దాం. పాలిటెక్నికల్ లెక్చరర్లకు సంబంధించినటువంటి అభ్యర్థుల ఎంపిక జాబితా అనేటువంటిది విడుదల కావడం జరిగింది. ఈ జాబితాను పబ్లిక్ సర్వీస్ కమిషన్ అనేటువంటిది నిన్న విడుదల చేయడం జరిగింది. దానికి సంబంధించినటువంటి జాబితా అనేటువంటిది వెబ్సైట్లో మీకు అందుబాటులో ఉన్నది. ఇక్కడ దీనికి సంబంధించి ఎవరైనా ఉంటే చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. పాలిటెక్నికల్ కాలేజీలోని E C E, printing technology, geology, architecture, chemistry, physics వంటి విభాగాల్లో లెక్చరర్ పోస్టులకు నోటిఫికేషన్ జారీ అయినటువంటి విషయమే. దానికి సంబంధించిన ఫలితాలు అయితే నిన్న విడుదల కావడం జరిగింది. ఇక నెక్స్ట్ అంశం చూసుకుంటే టెట్లో నష్టపోతున్నటువంటి భాషా పండితులు అనేటువంటి అంశాన్ని అయితే మనం ఇక్కడ చూస్తున్నాం. అంటే ఎస్జిటి వారి కోసమేమో పేపర్ వన్ అనేటువంటిది ఉన్నది, దాని తర్వాత స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకేమో పేపర్ టూ అనేటువంటిది ఉన్నది. ఇక్కడ చూసుకుంటే తెలుగు, హిందీ, ఉర్దూ భాషా పండిత అభ్యర్థులు మాత్రం ఇక్కడ పేపర్ త్రీ అనేటువంటిది ఏపీలో నిర్వహిస్తున్నారు, కానీ ఇక్కడ మనకు నిర్వహించడం లేదు. దానివల్ల మేము తీవ్రంగా నష్టపోతున్నాము అనేటువంటి అంశాన్ని అయితే ఈ ఆర్టికల్ ద్వారా వాళ్ళు వ్యక్తపరుస్తున్నారు. అయితే ఈ లాంగ్వేజ్ పండితులు కనుక చూసుకుంటే అయితే మ్యాథ్స్, సైన్స్ అనేటువంటిది రాయాలి, లేదంటే సోషల్ స్టడీస్ అనేటువంటిది రాయాలి. వాళ్ళకి సంబంధం లేనటువంటి దానికి సంబంధించి అరవై మార్కుల కంటెంట్ రాయాలంటే మేము క్వాలిఫై కాలేకపోతున్నాము, మంచి స్కోర్ సాధించలేకపోతున్నాము అనేటువంటి అంశం పైన అయితే వీరి యొక్క ఆవేదన. ఖచ్చితంగా పక్క రాష్ట్రంలో నిర్వహిస్తున్నప్పుడు మనం నిర్వహించడానికి వచ్చేటువంటి ఇబ్బంది ఏమిటండి? కాబట్టి ఖచ్చితంగా దీనిపైన ప్రభుత్వం మళ్ళీ ఒకసారి సానుకూలంగా ఆలోచించి స్పందించాల్సినటువంటి అవసరం కూడా ఉంటుంది. ఇక్కడ టెట్ అర్హత సాధించిన తర్వాత టీచర్ ఉద్యోగం వస్తే భాషా పండితులు లాంగ్వేజ్ మాత్రమే, అంటే ఆ లాంగ్వేజ్ని మాత్రమే బోధిస్తారు. అలాంటప్పుడు ఈ నియమాలు అభ్యర్థులను అయితే ఇబ్బందులు పెట్టడానికి ఉన్నట్టే అనేటువంటి విమర్శలు అనేటువంటి వస్తున్నాయి అనేటువంటి అంశాన్ని చూస్తున్నాం. టెట్ ప్రారంభమైనప్పటి నుంచి భాషా పండితులు సోషల్ కంటెంట్ అండ్ మెథడాలజీ రాయాల్సి వస్తుంది. దీనివల్ల తాము ఎక్కువ స్కోరు చేయలేకపోతున్నామని ఆవేదన చెందుతున్నారు. అందువలన సంబంధిత లాంగ్వేజ్ సబ్జెక్టుకు సంబంధించి తొంభై మార్కులు, పెడగాజికి సంబంధించి ముప్పై మార్కులు, ఇంగ్లీష్ ముప్పై మార్కులు కేటాయించాలి. టెట్ లోపాలను సవరించి భాషా పండితులకు టెట్ పేపర్ త్రీ నిర్వహించి వారికి న్యాయం చేయాలని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి మనవి అంటూ దేవులపల్లి రమేష్ గారు, తెలుగు పండిత్ గారు అయితే ఈ రకంగా విన్నవించుకోవడం జరిగింది. ఖచ్చితంగా పేపర్ త్రీ అనేటువంటిది నిర్వహించాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. గత పక్క రాష్ట్రంలో మనకు నిర్వహిస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా మన రాష్ట్రంలో కూడా నిర్వహించాలి. అదేవిధంగా ఇక సైన్స్ వారు మ్యాథ్స్ రాయడం అనేటువంటిది కూడా కొంత ఇబ్బందికరమైనటువంటి అంశం కాబట్టి మ్యాథ్స్ వాళ్ళు రాస్తారు, ఇబ్బంది ఏముండదు. మ్యాథ్స్ వస్తుంది ఎట్లాగో, సైన్స్ అనేటువంటిది వాళ్ళకు కూడా అవగాహన ఉంటుంది కాబట్టి కొంత మ్యాథ్స్ పక్కన పెట్టిన వాళ్ళు రాయాలంటే ఇబ్బంది అనేటువంటిది ఉంటుంది కాబట్టి దానికి సంబంధించి కూడా ప్రభుత్వం నిర్ణయం తీసుకొని వీరికి న్యాయం చేయాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది.
ఇక సంక్రాంతికి పంచాయతీ బేరీ అనేటువంటి అంశాన్ని అయితే మనం చూడవచ్చు. ఇక్కడ జనవరి పద్నాలుగున నోటిఫికేషన్, ఫిబ్రవరిలో ఫిబ్రవరికి సంబంధించిన రెండో వారంలో ఎన్నికలు అనేటువంటి అంశాన్ని అయితే మనం ఇక్కడ చూస్తున్నాం. మూడు దశల్లో నిర్వహణ, తర్వాత జెడ్పీటీసీ ఎంపీటీసీలకు ఇద్దరు పిల్లలకు మించి సంతానం నిబంధన ఎత్తివేత, సమగ్ర కులగణనకు సంబంధించి డిసెంబర్ పదిన చివరి వరకు అయితే మనకు డిసెంబర్ పది వరకు అయితే నివేదిక అనేటువంటిది వస్తుంది. అనంతరం బీసీ రిజర్వేషన్ల పైన కూడా ప్రభుత్వం నిర్ణయం, కొన్ని మండలాల్లో పెరగనున్నటువంటి ఎంపీటీసీ స్థానాలు రాష్ట్ర ప్రభుత్వం కసరత్తు, ఈలోపు రైతు భరోసా అనేటువంటి అంశాన్ని కూడా మనం ఇక్కడ చూస్తున్నాం. ఇక్కడ జనవరి పద్నాలుగున అయితే మనకు దాదాపుగా మిగిలినటువంటి న్యూస్ పేపర్లో కూడా రావడం జరిగింది. నోటిఫికేషన్ అనేటువంటిది వస్తుంది. దాని తర్వాత ఫిబ్రవరి రెండో వారంలో ఎన్నికలు అనేటువంటివి ఉంటాయి. అంటే ఇక్కడ దీనికి సంబంధించి మన టెట్కు సంబంధించి ఎలాంటి ఇబ్బంది ఏం లేదు. మరి జనవరి ఇరవై వరకు ఉన్నాయి కదా, మరి జనవరి పద్నాలుగున నోటిఫికేషన్ వస్తే ఇబ్బంది ఏం లేదంటే ఎప్పుడో వచ్చినటువంటి నోటిఫికేషన్ ఇది, కేవలం ఎలిజిబిలిటీ క్రైటీరియాకు సంబంధించినటువంటి నోటిఫికేషన్ మాత్రమే. ఎప్పటి నుంచో మీకు చెప్తున్నాను, ఉద్యోగ నియామకానికి సంబంధించిన పరీక్ష కాదు కాబట్టి ఇది ఎలాంటి ఇబ్బంది ఉండదు. యథావిధిగా టెట్కు సంబంధించిన షెడ్యూల్ ప్రకారము ఎగ్జామ్స్ అనేటువంటివి జరుగుతాయి. మీరు అనవసరమైనటువంటి ఆలోచనలు అనేటువంటివి పెట్టుకోకండి. ఫిబ్రవరిలో మరి డిఎస్సి అన్నారు కదా, మరి ఎన్నికలు ఉన్నాయంటే అనవసరం అండి. అవన్నీ కూడా ఖచ్చితంగా నోటిఫికేషన్ కొంత అటు ఇటు అయినా కూడా నోటిఫికేషన్ అనేటువంటిది డిఎస్సి కూడా ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ మనం రకరకాల ఆర్టికల్స్ అనేటువంటివి చూసి చాలామంది అయితే ఇబ్బంది పడుతున్నారు. ఇక్కడ రెండు వేల స్కూల్స్ మూత అనేటువంటి ఒక ఆర్టికల్ అయితే రావడం జరిగింది. ఒక్క విద్యార్థి చేరని పాఠశాలలు పద్దెనిమిది వందల తొంభై తొమ్మిది, పది మంది లోపు చేరినటువంటి స్కూళ్ళు నాలుగు వేల మూడు వందల పద్నాలుగు అక్కడ అనేటువంటి ఇవన్నీ మనం చూసాం. దాని తర్వాత నిన్ననే మనము నిన్న మొన్న పదిహేను వేల ఖాళీలు అనేటువంటివి చూసినాం. ఇవన్నీ కూడా కామన్ అండి. ఇలాంటి గతంలో మేము ఎన్నో చూసాము, ఎన్నో మీకు నేను చెప్పినటువంటి అనుభవం కూడా నాకు ఉన్నది కాబట్టి వీటిని చూసి మీరు కంగారు పడకండి. ఖచ్చితంగా నోటిఫికేషన్ అనేటువంటిది ఉంటుంది. ఆరు వేలకు పైచిలుకు పోస్టులతో వేయాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. ఆరు వేలే అంటున్నారు కానీ ఖచ్చితంగా పదిహేను వేల ఖాళీలు ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా పోస్టుల సంఖ్య అనేటువంటిది పెంచి డిఎస్సి అనేటువంటిది వేయాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. గతంలో కూడా ఇలాంటి ఆర్టికల్స్ చాలా వచ్చినాయండి. ఇక స్కూళ్ళకు అంటే స్కూళ్ళలో ఆల్రెడీ ఇప్పుడున్న ఉపాధ్యాయులు ఎక్కువ మంది ఉన్నారు, ఇక కొత్తగా నియమించాల్సినటువంటి అవసరం లేదని గత ప్రభుత్వాల్లో చాలా చూసాం మనం. ఇవన్నీ ఈ రకంగా వస్తూనే ఉంటాయి, డిఎస్సీలు కూడా వస్తూనే ఉంటాయి. మీరు కంగారు పడాల్సినటువంటి అవసరం అయితే లేదు. మీరు చేయాల్సిందల్లా ఒకటే, మీ యొక్క ప్రిపరేషన్ని కంప్లీట్ చేసామా, ఎగ్జామ్స్ అనేటువంటివి ఆన్లైన్లో రాసామా, తప్పులను మనం రెక్టిఫై చేసుకొని ఒక నోట్బుక్లో రాసుకొని అలాంటి పొరపాట్లు మళ్ళీ రిపీట్ కాకుండా చూసుకున్నామా లేదా అనేటువంటి అంశాన్ని మాత్రమే మీరు కాన్సన్ట్రేషన్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. మీరు రాబోయే పోటీ పరీక్షల్లో మంచి విజయం సాధించాలి అనేటువంటి ఉద్దేశంతోనే టెట్కి సంబంధించినటువంటి యాభై రోజుల ప్లాన్ అనేటువంటిది మీ ముందరికి తీసుకురావడం జరిగింది. ఇక్కడ టీజీ టెట్ పేపర్ వన్కి సంబంధించి తెలుగు మీడియంకి సంబంధించిన టెస్ట్ సిరీస్ అనేటువంటిది చాలా అద్భుతంగా మీకు రన్ అవుతుందండి. కేవలం టూ నైంటీ నైన్ రూపీస్లోనే, అంటే ఎగ్జామ్ అనేటువంటిది ఆన్లైన్లో మీరు ఎట్లా రాస్తారో అదే విధమైనటువంటి ఇంటర్ఫేస్తోనైతే మీకు అందించడం జరుగుతున్నది కాబట్టి ఖచ్చితంగా మీరు ఫైనల్ ఎగ్జామ్లో రాయడానికి ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఇది నవంబర్ పది నుంచి అయితే స్టార్ట్ కావడం జరిగింది. ఎస్సీఈఆర్టీ పుస్తకాలు, స్కూల్ పుస్తకాల నుంచి మాత్రమే ప్రశ్నలు అనేటువంటివి ఉంటున్నాయి, చాలా క్వాలిటీగా ఉంటున్నాయి. అదేవిధంగా ఎస్సీఈఆర్టీ పుస్తకాలు మీరు క్షుణ్ణంగా చదివితేనే ఆన్సర్ చేసే విధంగా ఉంటాయి, అది కూడా చెప్తున్నాను. కావాలంటే మీరు రాసినటువంటి వాళ్ళని అడిగితే క్లియర్గా తెలిసిపోతుంది. డెమో టెస్ట్ కూడా మీకు అక్కడ ఉంటాయి కాబట్టి మీరు రాసిన తర్వాత మీరే డిసైడ్ కావచ్చు, ఎవరో చెప్పింది వినాల్సినటువంటి అవసరం అయితే లేదు. నవంబర్ పది నుంచి స్టార్ట్ అయినాయి కదా, మళ్ళీ ఇప్పుడు జాయిన్ కావచ్చు అంటే జాయిన్ కావచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదు. మీరు ఎప్పుడైనా జాయిన్ కావచ్చు, ఎప్పుడు జాయిన్ అయినా అవి వస్తాయి, ఇక ముందు రాబోయేటివి కూడా వస్తాయి. దీనికి సంబంధించిన ఈ టెట్కి సంబంధించినటువంటి ఈ టెస్ట్ సిరీస్ కోర్సుకు సంబంధించి మీకు వ్యాలిడిటీ డిఎస్సి వరకు అయితే ఉంటుంది. ఈ విధంగా మీకు ఎవరు అందించట్లేదండి. ఈ రకంగా ప్లాన్డ్గా ఒక పద్ధతి ప్రకారంగా ఎవరు అందించట్లేదు. బయట కోకొల్లంగా మీకు టెస్ట్ సిరీస్లు అనేటువంటివి ఉంటాయి కానీ ఒక పద్ధతి ప్రకారంగానైతే లేవు. చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. డైలీ టెస్ట్లు అనేటువంటివి ఉంటాయి, దాని తర్వాత వీక్లీ గ్రాండ్ టెస్ట్లు అనేటువంటివి ఉంటాయి, మెగా రివిజన్ గ్రాండ్ టెస్ట్లు అనేటువంటివి ఉంటాయి, దాని తర్వాత చివరాఖరిలో ఇక్కడ మోడల్ గ్రాండ్ టెస్ట్లు అనేటువంటివి ఉంటాయి. ఈ రకమైనటువంటి ప్యాటర్న్ ఏవీ లేదు. ఉంటే ఇది చూసి కాపీ కొట్టేటోళ్ళే ఉంటారు కానీ ఇప్పుడైతే మాత్రం ఎవరిది కూడా ఈ రకమైనటువంటి అంశం పైన ఈ రకమైనటువంటి ప్యాటర్న్ అయితే ఎవరిది కూడా లేదు. ఆ అంశాన్ని చూసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. కేవలం టూ నైంటీ నైన్ రూపీస్లోనే అందిస్తున్నానండి. ఖచ్చితంగా ఇది తక్కువ రోజులు మాత్రమే ఇవ్వగలుగుతాను కాబట్టి వీలైనంత తొందరగా దీన్ని అవైల్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. వ్యాలిడిటీ డిఎస్సి వరకు అయితే ఉంటుంది. ఎప్పుడైనా మీరు జాయిన్ కావచ్చు, ఎన్నిసార్లు అయినా రాసుకోవచ్చు. ఇక్కడ వీడియో యొక్క డిస్క్రిప్షన్లో, కామెంట్ సెక్షన్లో యాప్ యొక్క లింక్ అనేటువంటిది ఉంటుంది. అక్కడ నుంచి మీరు డౌన్లోడ్ చేసుకొని యాప్లో కంటెంట్ అనేటువంటిది చెక్ చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. ఈ రకంగా మనకు సంబంధించిన టెస్ట్ సిరీస్కి సంబంధించిన అంశము. ఇక ఫిబ్రవరిలో ఎలక్షన్స్ అనేటువంటి అంశాన్ని చూసాము. దాని తర్వాత డిసెంబర్కి సంబంధించి పదహారు పదహారవ తేదీలో ఉన్నటువంటి గ్రూప్ టూ పరీక్షలను అయితే పోస్ట్పోన్ చేయాలని అంటున్నారు కానీ అది సాధ్యమయ్యేటువంటి అంశం అయితే కాదు. ఎందుకంటే ఆల్రెడీ టీజీపీఎస్సీ దీనికి సంబంధించి ఒక ప్రకటన అనేటువంటిది మనకి ఇవ్వడం జరిగింది. కొద్ది మాత్రం కొద్ది మంది మాత్రమే ఆ టెక్నికల్ క్వాలిఫికేషన్ ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళ కోసము ఇది వీళ్ళందరికీ సంబంధించినటువంటి ఎగ్జామ్ పోస్ట్పోన్ చేయము అనేటువంటి అంశం పైన మొన్న టీజీపీఎస్సీ నుంచి అయితే ప్రకటన కూడా రిలీజ్ అయింది. కాబట్టి ఇక మనకు దీనికి సంబంధించి అయితే మనకు జరిగేటువంటి అవకాశం అయితే లేదు, అనవసరంగా ఆలోచించకండి. ఇక నెక్స్ట్ రంగంలోకి విద్యా కమిషన్ అన్ని జిల్లాల్లో ప్రభుత్వ విద్యా సంస్థల్లో పర్యటన వచ్చే నెల ఏడు వరకు. అంటే ఇప్పుడు ఈ ఫుడ్ పాయిజన్ అవుతుంది కాబట్టి ఆ నేపథ్యంలో విద్యా సంస్థలన్నింటినీ కూడా సందర్శించేటువంటి ఒక వినూత్నమైనటువంటి కార్యక్రమాన్ని చేపడుతున్నారు. కాబట్టి ఇక్కడ గవర్నమెంట్ స్కూల్స్ కానీ హాస్టల్స్ కానీ ఎవరైనా టీచర్స్ ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే ప్రతి అంశాన్ని మీరు క్లియర్గా చెక్ చేసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండే ప్రయత్నం అయితే చేయండి. ఇక ఈనాడులోకి సంబంధించి ఈనాడులో ప్రతిభలో చూసుకుంటే మనకు ఏ పనులు ఎక్కువగా పండలేదు అంటూ మనకు దానికి సంబంధించి కొన్ని ఆర్టికల్ సంభావ్యతకు సంబంధించిన ఆర్టికల్ అయితే ఇచ్చారు. భూపటలంలో ప్రాణవాయువులే అధికము అంటూ డిఎస్సికి సంబంధించిన జాగ్రఫీ. దాని తర్వాత ఇక్కడ చూసుకుంటే నెక్స్ట్ మనకు మరొక దానిలో పోటీ పరీక్షల ప్రత్యేకంగా టీజీపీఎస్కి సంబంధించి కొన్ని ఆర్టికల్స్ అయితే ఇచ్చారు. నెక్స్ట్ కరెంట్ అఫైర్స్ కూడా ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ చూసుకుంటే ఇంకా మనకు భవితాలో చూసుకుంటే మహారత్న హోదా ఉన్నటువంటి కంపెనీలు ఏవంటూ ఇండియన్ జాగ్రఫీకి సంబంధించిన article, what is Meloni's overall percentage అంటూ దీనికి సంబంధించి బ్యాంక్ ఎగ్జామ్స్ స్పెషల్లో భాగంగా ఒక ఆర్టికల్ అయితే ఇచ్చారు. దశరాజు యుద్ధానికి కారణమైనటువంటి పురోహితుడు ఎవరు అంటూ ఇండియన్ హిస్టరీకి సంబంధించినటువంటి అంశం. స్వరంబు కంటే పరంబైన స్వరంబునకు అంటూ మనకు తెలుగు కంటెంట్కి సంబంధించినటువంటి ఆర్టికల్ అయితే టెట్ డిఎస్సి నేపథ్యంలో వచ్చింది. ఇక దీనికి సంబంధించినటువంటి కరెంట్ అఫైర్స్ అనేటువంటివి ఈనాడులో మనకు రెగ్యులర్గా వస్తాయి. వారంలో జరిగినటువంటి ముఖ్యమైనటువంటి అంశాలపైన చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. Okay friends, bye, take care, జై హింద్.